నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు ఏడో తారీఖు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు వీడియో చేస్తున్నా. నేను ఒక వన్ మంత్ బ్యాక్ ఆంధ్రప్రదేశ్లో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒకటి టొయోటా ఇన్నోవా క్రిస్టా సార్ మనల్ని నమ్మి అంత దూరంకి వెళ్ళి మనకు అమౌంట్ ఆర్టీజీఎస్ చేసిండు. చేస్తే మనం బై రోడ్ అక్కడికి వెళ్ళి బండి తెప్పించినాం. ఇక్కడి వరకు మంచిగానే జరిగింది. సార్కు బండి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వచ్చిందని చెప్పినాం. సారు బండి నేను మా డ్రైవర్ని పంపిస్తా బాబు, నువ్వు బండి పంపించమన్నాడు. నేను రెండు వేల ఇరవైలో యూట్యూబ్ ఛానల్ పెట్టిన సార్. అంతకుముందు ఫేస్బుక్లో పెట్టి కార్లు అమ్ముతుంటే నాకు ఈ ప్లాట్ఫామ్ గురించి పెద్దగా ఐడియా లేకుండే. నాకు ఆఫీసరే చెప్తే వాళ్ళతోటి నేను ఒక లాంగ్ డ్రైవ్లో వేయింటి వేరే స్టేట్ నార్త్ సైడ్. నీకు మంచి ఇది ఉంది రమేష్, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టు, నీకు మంచి అదైతే తొందరగా క్లిక్ అవుతావు, బిజినెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అంటే ఇక మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల ఐదు వందల వీడియోలు చేసిన రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. అంటే సగటున ఒక సంవత్సరంకు వెయ్యి పన్నెండు వందల వీడియోలు చొప్పున ఇప్పటి వరకు మన వీడియోలు ఉంటాయి. అంటే రోజుకి ఎన్ని వీడియోలు పెడుతున్నా మీరు అర్థం చేసుకోరు. అయితే ఆ సార్కు బండి ఇచ్చేటప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఏడో తారీఖు ఆరో తా ఏడో ఆరో తారీఖు నిన్నటి వరకు ఎవరికన్నా మేము బండి అమ్మితే కొన్న వ్యక్తికి అది లోకల్ బండి అయితే ఏమేమి పెండింగ్ ఉన్నాయో చెప్తాం. అదర్ స్టేట్ నుంచి తెచ్చిన బండి అయితే మేము ఏమి డాక్యుమెంట్స్ ఇస్తున్నాం, ఇంకా మేము మీకు ఏమి ఇవ్వాలి, మీరు మాకేమైనా అమౌంట్ ఇచ్చేది ఉన్నారా, ఇవన్నీ మేము వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అయితే ఈ బండి స్పెషల్ ఏంది అంటే ఇది ఆ సార్ ఎవరో నాకు తెలియదు, పాపం మా పెద్ద ఆఫీసర్ ఉన్నట్టున్నాడు, గ్రూప్ వన్ ఆఫీసర్. నన్ను నమ్మిండు. పదహారు లక్షల రూపాయలు ఫస్ట్ ఒక యాభై వేలు ఢిల్లీలో మా బ్రదర్ ఉంటాడు, ఆయన కొట్టిండు. కొట్టి మిగతా ఐదు పదిహేను లక్షల రూపాయలు ఆర్టీజీఎస్ చేసిండు ఢిల్లీకే. మిగతా యాభై వేలు ఏవైతే ఉన్నాయో జగిత్యాల వచ్చినాక ఇస్తా అని కొన్ని పైసలు సీసీ ఎన్ఓసి కోసం కొన్ని ఆపినట్టున్నాడు. ఎన్ఓసి ఇంకా రాలేదు, వన్ మంత్ అయింది. అది యూపీ నెంబర్, దానికి కొంచెం టైం పడుతుంది. అయితే నేను ఆ బండి అలా ఒక మనిషిని పంపిస్తున్నా నేను, మీరు బండి అతనికి ఇచ్చేయరని చెప్పిండు. ఆ అబ్బాయి మార్నింగ్ నైన్ థర్టీకో టెన్కో వచ్చిండు. మేము బండి ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ జనరల్ చెకప్ చేయించి పదిహేను వందలు నడుచుకుంటూ వచ్చిన బండి కాబట్టి బండికి ఏమన్నా చిన్న చిన్న డిస్టర్బెన్స్ సౌండ్ అవి వస్తాయి కాబట్టి బై రోడ్ వస్తుంది బండి, రోడ్డు కూడా మధ్య మధ్యలో బాగాలేదు అని నేను చిన్న చిన్నగా దాన్ని <clears throat> సదిరిపించి మంచిగా వాషింగ్ బీషింగ్ చేయించి ఆ అబ్బాయికి బండి హ్యాండ్ ఓవర్ చేయంగా నేను బండి ఎంబడి ఏం పేపర్లు ఇస్తున్నా, బండి వాళ్ళు నాకు ఎన్ని పైసలు ఇచ్చిర్రు, నేను బండికి ఇంకా ఏమి ఇవ్వాలి, వాళ్ళు నాకు ఇంకేమైనా పెండింగ్ ఉన్నారా అని క్లుప్తంగా ఒక వీడియో తీసి, నేను సార్ పేరు చెప్పలేదు, సారు ఊరు చెప్పిన, సార్ ఎవరో కూడా నాకు తెలియదు, నన్ను ఒక నమ్మి ఒక సారు పలానా జిల్లా నుంచి నాకు ఇన్ని డబ్బులు కొట్టిండని ఒక వీడియో తీసి పోస్ట్ చేసి ఆ పిల్లానికి నేను బండి హ్యాండ్ ఓవర్ చేసిన. నేను ఆ పని ఎందుకు చేసిన అంటే, నేను ఎవరో తెలియకున్నా ఒక గ్రూప్ గ్రూప్ వన్ ఆఫీసర్ నన్ను నమ్మి పదిహేను లక్షల యాభై వేల రూపాయలు ఆర్టీజీఎస్ చేసిండు. నేను మంచోడిని, సార్ నన్ను నమ్మిండు, నాకు చాలా సంతోషం, thank you sir. మీరు ఒక మనిషిని నా దగ్గరికి పంపించిండు, ఆయనే మీ పేరు చెప్పిండు, ఆయన నెంబర్ నుంచి నాకు ఫోన్ చేసి నేను లొకేషన్ పంపించిన, లేదు ఆయన బస్ స్టాండ్లో దిగినా ఫోన్ చేస్తే నేను పోయి బస్ స్టాండ్లో పికప్ చేసుకున్నా, తీసుకొచ్చి బండి చూపెట్టిన, ఆయన బండి ట్రయల్ పోయొచ్చిండు, బండి ఆయనకు ఓకే అయింది, బండిని ఆయనకు హ్యాండ్ ఓవర్ చేయాలి. హ్యాండ్ ఓవర్ చేస్తే ఆయన బండి తీసుకొని ఇక్కడికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ పోవాలి. ఒకవేళ ఆయన విజయవాడ దాకా పోయినా కూడా మా ఊరు నుండి విజయవాడ నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది, తక్కువలో తక్కువ. నాలుగు వందల కిలోమీటర్ ప్రయాణంలో ఇతడు రోడ్డు మీద ఇప్పుడు కామన్గా డ్రైవరు నాలెడ్జ్ ఏముంటుందంటే, డ్రాపింగ్ ఏదైనా బండి ఎంటీ పోతే ఎవడన్నా ప్యాసింజర్ చేతి ఆపిన కాడ ఏడదాకా పోతామంటే నేను హైదరాబాద్ అనో కరీంనగర్ అనో ఎక్కించుకుంటే బా యాభై వంద వస్తాయి, ఛాయ్ పానీ ఖర్చు వెళ్తుందని ఆలోచన ఉంటుంది ఎవరికైనా. ఆ పిల్లగాడి గిట్ట అట్లా ఎక్కించుకపోతే ఆ వచ్చినోడు క్రిమినల్ అయి ఉండి ఆ దగ్గర ఏమన్నా గంజాయి మూటనో ఇంకా వేరే ఏదన్నా ఇతరత్ర దొరికి ఆ బండి ముంగట వెహికల్ చెకప్ అయ్యి ఆ బండిని పోలీసు వాళ్ళు పట్టుకుంటే అది దీనివల్ల నాలాంటోనికి ఎంత ప్రాబ్లం. నేను బండి వీడియో తీసేటప్పుడు కూడా పిన్ టు పిన్ చూపెడతా, ఎందుకంటే నా బండి నన్ను నమ్మి ఒకసారి ఇంత అమౌంట్ నాకు పంపితే నేను దీన్ని బై రోడ్డు ఢిల్లీ నుంచి తెప్పించిన, బై రోడ్డు బండి వచ్చేటప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు దాన్ని మా అబ్బాయి తీసుకొచ్చిండు, ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు, సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన. మళ్ళా అదే నేను పిల్లానికి బండి ఇచ్చేటప్పుడు చుట్టూ వీడియో తీసి నేను మళ్ళీ నీకు ఇస్తున్నా బాబు, నువ్వు ఇక్కడ నుంచి ఆరు వందల యాభై ఏడు వందల కిలోమీటర్ పోవాలంటున్నావు కదా, మళ్ళీ క్షేమంగా బండి తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పు, ఇక్కడి వరకు తీసుకొచ్చి జిమ్మదారి నేను క్షేమంగా నీకు ఇచ్చిన, ఇక్కడికి వెళ్ళి నువ్వు తీసుకుపోతున్నా ఏదైనా ఉంటే నీ ప్రాబ్లం, నాకు సంబంధం లేదు, నా డ్యూటీ కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఆయనకు బండి అప్పచెప్పి ఒక వీడియో చేసిన, అది కూడా మూడు నిమిషాల్లో నాలుగు నిమిషాల్లో వీడియో అంతే. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత బండి ఆయన కొని నెల అవుతుంది సార్.
గత వారం రోజుల నుంచి నాకు రోజు ఫోన్ చేస్తుండు, నువ్వు ఆ వీడియో డిలీట్ చేయి అన్నాడు. వీడియో ఎందుకు సార్ డిలీట్ చేసుడు అని నేను అడిగిన. లేదు, నువ్వు అందులో మా డ్రైవర్ను చూపెట్టినావు కదా, మాకు ప్రాబ్లం అవుతుంది, నువ్వు వీడియో తీసేయమన్నాడు. డ్రైవర్ చూపెడితే మీకు ప్రాబ్లం ఎందుకైతే సార్, బండి కొన్నారు మీరు, నన్ను నమ్మి పైసలు ఇచ్చిర్రు, నేను మీ డ్రైవర్కి ఇచ్చినట్టు నాకు కూడా కూడా ప్రూఫ్ ఉండాలి కదా. రేపు పొద్దుగాల నేను ఆయనకు బండి ఇస్తే ఆయన నీకు బండి తెచ్చి ఆయన ఏంటన్నా వీక్తే నువ్వు నన్ను అడుగుతావు కదా, ఆయన ఎందుకు అడుగుతావు? నాకు ఇబ్బంది అయితే సార్ నాకు ఎవిడెన్స్ ఉండాలి కాబట్టి మీ దగ్గర ఆర్టీజీఎస్ చేసినట్టు మీ దగ్గర అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినట్టు మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటుంది, మా దగ్గర కూడా ఎవిడెన్స్ ఉండాలి కాబట్టి మేము వీడియో చేసినాం సార్ అని నేనంటే, ఒకసారి ఒక పోలీస్ ఆఫీసర్ తోటి ఫోన్ చేయించిండు. తర్వాత ఒక పో మాజీ అంటే మా జగిత్యాల చేసిపోయిండట కమిషనర్ ఆయన, ఆయన ఇప్పుడు వేరే జిల్లా తెలంగాణలో ఏదో జిల్లాలో ఉన్నాడు, ఆయనతోటి ఫోన్ చేయించిండు. ఇక నేను ఆయన పిల్ల డ్రైవర్ కూడా రోజు చేస్తుండు నాకు ఫోన్, అన్న డిలీట్ అంటే ఇవి డిలీట్ అంటే అంటే నేనేం చెప్పినంటే డ్రైవర్కు, సరే తమ్మి నేను డిలీట్ చేస్తా, మీ సార్కు బండి ముట్టినట్టు ఒక స్టాంప్ పేపర్ మీద నాకు ఒక పేపర్ రాసి ఇమ్మను, రమేష్కు నేను ఇన్ని లక్షలు ఇస్తే నాకు ఢిల్లీ నుంచి బండి తెచ్చిచ్చిండు, నాకు ముట్టింది, నేను దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఆయన నాకు అమ్మిండు నేను కొనుక్కున్నా, ఆయన నాకు ఒక కాగితం రాసి ఇమ్మను, నేను వీడియో డిలీట్ చేస్తా అని చెప్పిన. అది ఆ పిల్లగాడు ఓనర్కి చెప్పిండా వాళ్ళ సార్కి చెప్పిండా చెప్పలేడు, మనకు తెలియదు. ఈరోజు నాకు వాట్సాప్లో ఏదో గూగుల్ది ఒకటి ఒకటి అని మెసేజ్ పెట్టిండు, నీ యూట్యూబ్ అది చేపిస్తా. ఇక ఆయనకు తోసిన విధంగా బాగా చదువుకున్నాడు, గ్రూప్ వన్ ఆఫీసర్. నాకు మెసేజ్ పెడితే నేను సార్కు కాల్ చేసిన, సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ అని అడిగిన. అట్లా కాదు నువ్వు వీడియో డిలీట్ చేస్తావా చేయవా అన్నాడు. నేను చేయ సార్ అన్న. నా కింద ముప్పై మంది డిఎస్పీలు, నాకు నమస్తే పెట్టడానికి గ్రూప్ వన్ ఆఫీసర్లు వస్తారు, నువ్వేమనుకుంటున్నావు, మా డ్రైవర్ ఎస్సీ, నేను ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిస్తా నీ మీద. నువ్వు గంతగానం చదువుకుంది దీనికోసమేనా సార్? మీకు నేను బండి ఇచ్చిన, మీరు నాకు పైసలు ఇచ్చిర్రు, మీ దగ్గర ప్రూఫ్ ఉంది, మీ డ్రైవర్ బండి మీకు తీసుకొచ్చి ఇచ్చిండు, మీకు బండి ముట్టింది, నేను మీకు ఎన్ఓసి ఇవ్వాలి, ఎన్ఓసి ఎప్పుడు ఇస్తావు బాబు అని అడగాలి. వీడియో డిలీట్ చేయకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిస్తావా? ఇది మీ సంస్కారం. నాకు ఫోన్లో వస్తేనే నాకు ఫోన్ చేసిన ఆఫీసర్కే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన, సార్ ఆయనే నాకు పదహారు లక్షలు ఇస్తే నేను బండి తెచ్చి ఇచ్చిన, ఆయన దగ్గర ప్రూఫ్ ఉంది, నేను ఇచ్చినట్టు నా దగ్గర ఏం ప్రూఫ్ ఉంటుంది? నేను డ్రైవర్కి ఎందుకు పెట్టి వీడియో చేసిన అంటే అంత దూరంకి వెళ్ళి బండి నడుచుకుంటూ వచ్చింది, మళ్ళీ ఈడికెళ్ళి ఈయన నడుచుకుంటూ నడుపుకుంటూ పోతాడు, ఈయన ఎక్కడన్నా డ్యామేజ్ చేస్తే నన్ను బదనాం చేయొద్దు కాబట్టి నేను క్లియర్ ఉండాలి నన్ను నమ్మినందుకని నేను వీడియో చేసిన. అందులో మీ పేరు చెప్పలేదు, మీ కథ చెప్పలేదు, మీ ప్రొఫెషన్ చెప్పలేదు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మీరు గ్రూప్ వన్ అయితే ఏంది, ఇంకా దానిపైన ఇంకేమన్నా అయితే నాకేంది, నేను చేసినేమో లంగ దొంగతనం చేసినట్టు నువ్వు నన్ను ఎస్సీ ఎస్టీ కేసులు ఇరికిచ్చుడైంది.
ఇది మీరు ఏమైనా మాట్లాడే పద్ధతేనా సరే? నేను సార్ సార్ అని నేను మాట్లాడితే నువ్వు వాడు వీడని మాట్లాడుతున్నావు. నేను మాటలు కూడా రికార్డ్ చేసిన. అయితే ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నా అంటే, నేను రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు మంచి మంచి ఐపీఎస్లకు ఇచ్చిన బండ్లు, అలా పేర్లు కూడా చెప్పమన్నారు. నేను పేర్లు చెప్పలే. పలానా జిల్లా పోలీస్ ఆఫీసర్కు పెద్ద సారు బండి ఇస్తున్నా అని చెప్పిన. ఇది కూడా అట్లనే చెప్పిన, ఈయన పలానా జిల్లాలో ఏదో ఆఫీసరు, ఇక అలా డ్రైవర్ వచ్చి బండి కొండవుతాడని చెప్పిన. దానికి మా డ్రైవర్ తోటి నీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిపిస్తా, నువ్వు జిందగీ బార్ కేసుల చుట్టే తిరగాలన్న. సార్ మేము ఐదుగురు అన్నదమ్ములం, నేను పెద్దోన్ని, మీరు బాగా క్లాస్ కావచ్చు, మీకు పెద్ద పెద్ద ఐపీఎస్లు ఐఏఎస్లు వచ్చి దండం పెడతారు కావచ్చు, కానీ దిమాగ్ తిరిగిందనుకో ఇవన్నీ పక్కకు వారేస్తా. అంటే మీ పొజిషన్ బట్టి మీరు మాట్లాడిరు, కానీ మీ నౌకరు పోయినాక మీరు నాకంటే హీనం ఉంటారు, అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. నోరు ఉంది కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే నాకు మాట్లాడరా సార్? మీరు ఏమనాలి, బాబు నీకు ప్రాబ్లం ఏముంది, నువ్వు వీడియో డిలీట్ చేయు, నీకేం కావాలో చెప్పు అని అడుగుర్రి. మీకు నేను ఏం చెప్పినా సార్ మీ డ్రైవర్కు, నాకు పేపర్ రాసి మనం మీ సార్కు బండి ముట్టింది, మంచి బండి ఇచ్చినని. నాకు సురుకులు తగిలినాయి. నేను బండి ఇడికెళ్ళి ఢిల్లీ నుంచి తెచ్చి ఇడికెళ్ళి హైదరాబాద్ తీసుకుపోయే లోపే అల్ల మనిషే డివైడర్ ఎక్కించిండు బండి. ఆ సార్ ఏమన్నాడు తెలుసా, అక్కడనే రిపేర్ చేసింది పది రోజుల తర్వాత నువ్వు బండి కింద శశి బండి అయినా బండి నాకు తెచ్చిచ్చినావు అన్నాడు. ఆయన కూడా నీ లెక్క ఆఫీసరే. ఇగో ఇసొంటి వాళ్ళు ఉంటారనే మీరేందంటే సొచ్చలాక సోమలింగం, సొచ్చినాక రామలింగం. ఇంకా దీనికి ఆయన ఏమంటాడంటే, నువ్వు పెద్ద పెద్ద మోటివేషన్ మాటలు మాట్లాడతావు, గిదేనా నీ అదే అని మాట్లాడిండు. మోటివేషన్ మాటలు మాట్లాడడానికి నువ్వు మీరు చెప్తే నేను డిలీట్ చేయకపోవడానికి కారణం ఏముంది సార్? మీ పేరు వాడలేదు, మీ ప్రొఫెషన్ వాడలేదు, మీకు పెద్ద ముప్పై మంది డిఎస్పీలు నమస్తే చెప్తారని నేను చెప్పలేదు. నేను అవేమన్నా మాట్లాడినా అలా? నా బండి మీరు నా దగ్గర బండి కొన్నారు, నేను ఢిల్లీ నుంచి తెచ్చిచ్చిన. కొత్త బండి కొనుక్కుంటే అయిపోతుండే కదా సార్. మీరు కొత్త బండి కొనుక్కుంటే అయిపో, పాత బండి కొనుక్కున్నారు. మీరు నన్ను నమ్మి పదహారు లక్షలు ఇస్తే నేను బండి తెచ్చిచ్చిన. నేను నా డ్యూటీ కరెక్ట్ చేసినా మీకు డెలివరీ ఇచ్చేటప్పుడు నేను ఒక వీడియో తీసుకున్నా, దానికి మీకు అంత ఎందుకు భయం అవుతుంది సార్? మూడు నాలుగు నిమిషాల వీడియోకే మీరు అంత భయపడుతురా? నేను తలుచుకుంటే నిన్ను ఏమైనా ఏం చేస్తారు సార్? నన్ను నన్ను ఏం చేస్తారు చెప్పు? నా వెనక ఇంకా నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు, ఇక మీ వెనక వాళ్ళు ఉన్నారు నాకు తెలియదు. కానీ ఏం చేస్తారండి గురుగారు? మీరు ఇచ్చిన ఇరవై ఐదు వేల కమిషన్కు ఏమైనా చేస్తారా? అంటే నౌకరు వచ్చినాక గట్ల ఉంటుంది అన్నట్టు లెక్క. మీ యొక్క పొజిషన్ను మీరు ఇప్పుడు ఈ రకంగా వాడుకుంటారు. డ్రైవర్ ఎస్సీ అంట, ఎస్సీ ఎస్టీ కేసు పెడతాడంట నా మీద. నేను సార్ సార్ అని మాట్లాడినా మీతోటి. సరే సార్ మీరు ఏం చేస్తారో చెయ్యరు, నేను కూడా చూస్తా. మీ యాక్షన్కు భగవంతుని రియాక్షన్ భయ భయంకరంగా ఉంటుంది, మీకు తెలుసో తెలియదో కానీ నేను నీకు మన మీకు చెప్తున్నా, లైవ్ లైవ్లో నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నా మీకు.
మంచి మంచి జిల్లా ఎస్పీలకు ఇచ్చిన సార్ బండ్లు. పెద్ద సార్ అని చెప్తాం మేము ఎస్పీని. పెద్ద సార్కి ఇచ్చినామంటే నాలెడ్జ్ ఉన్నోనికి అర్థమవుతుంది. నేను మీ పేరు ఎక్కడైనా వాడిన వీడియోలో? యూట్యూబ్కి చెప్పి యూట్యూబ్ ఛానల్ అట ఏమో చేపిస్తాడట. గట్ల మాట్లాడిండు, ఇష్టం ఉన్నట్టు బెదిరిస్తుండు, నేను నిన్ను అది చేస్తా ఇది చేస్తా. సార్ ప్రపంచం అంతా నా వీడియోలు చూస్తారండి. నేను ఇప్పటి వరకు నాకు డబ్బులు ఇచ్చిన ఏ వ్యక్తి పైసలు కూడా తీసుకొని నేను దుర్వినియోగం చేసింది లేదు. నన్ను నమ్మి పైసలు ఇచ్చిన వాళ్ళకు, నా మీద నమ్మకంగా ఉన్న వాళ్ళకు నేను బండ్లు తెచ్చిచ్చిన. ఒక్క రూపాయి నేను ఫ్రాడ్ చేయలేదు. బండి విషయంలో నేను ఎక్కడ కాంప్రమైజ్ కాను. పైసల విషయంలో కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది తప్ప. మీరు నన్ను నమ్మి గన్ని పైసలు ఇచ్చిర్రు, మా నాకు ఎవిడెన్స్ ఉండాలి. మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నట్టు నా దగ్గర ఉండద్దా? నువ్వు ఇప్పుడు గీదేనికే నువ్వు ఎస్సీ ఎస్టీ కేసు అంటున్నావు. రేపు పొద్దుగాల నీ డ్రైవర్ ఎక్కడన్నా బండి ఏమైనా ప్రాబ్లం చేస్తే నీ దగ్గర ముప్పై మంది డిఎస్పీలు నీకు నమస్తే పెడతారు కదా, నువ్వు ఊరుకుంటావా నన్ను? నేనెంత నీ ముంగట? నువ్వు అంత పెద్ద, నేను గ్రూప్ వన్ ఆఫీసర్ అని చెప్తుండు, నువ్వు అంత పెద్ద గ్రూప్ ఆఫీసర్ కదా, నా సొంటి పరిస్థితి ఏంటిది నీతో పెట్టుకుంటే? అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు. నా సైడ్ నుంచి నేను క్లియర్ ఉండాలి. మీకు ఏం పేపర్లు ఇచ్చినా ఏం ఇచ్చేది ఉంది, మీకు ఇంకేమేం డాక్యుమెంట్స్ రావాలి, మీ డ్రైవర్ మీ ఓడా కాదా, ఆడు దొంగనా లంగనా, నీ దగ్గరికే తెస్తాడు, ఆడు బండి తీసుకుపోయి వేరే ఎక్కడైనా నమ్ముకుంటాడు, ఇవన్నీ నాకు అద్దా సార్? ఒట్టిగా నామకే వాస్తానికి బండి ఇచ్చి పంపి అంటే నేను ఎట్లా పంపిస్తా సార్? నా సైడ్ నుంచి నేను క్లియర్ ఉండాలి కదా. వీడియోలో మీకు సంబంధించిన ఏమైనా డీటెయిల్ ఉంటే నాకు చెప్పండి, నేను వీడియో డిలీట్ చేస్తా. అట్లాంటి వీడియోలు ఒక రెండు వేల మూడు వేల వీడియోలు ఉంటాయి సార్. కస్టమర్లకు డెలివరీ ఇచ్చిన పే పేర్లతో సహా నెంబర్లు కూడా చెప్పినవి ఉన్నాయి. వాళ్ళే చెప్తారు నెంబరు, బాబు నేను బండి కొన్నా, నా నెంబర్కి ఇది, మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక్కోరని. అద్దంటే వీడియోనే వేయం, కస్టమర్ డైరెక్ట్ వచ్చి నువ్వు మీరు వచ్చి కొండపోతే అయిపోవు సార్. మరి బండి మీరే ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ నుంచి బాబు నేనే పైసలు పంపినా, ఇగో నా ప్రూఫ్కి ఇది, నాకే నువ్వు బండి ఇచ్చింది, నేనే గిన్ని డబ్బులు కొట్టినా అంటే మీకు నేను ఇచ్చేద్దు, మీ వీడియో కూడా వేయకపోదు. మీరు వాళ్ళు అన్నోన్ పర్సన్ పంపించిండ్రు, నా దగ్గర నాకు సేఫ్టీ ఉండాలి కాబట్టి నేను వీడియో చేసిన, దానికి మీరు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించుడు ఏంటి సార్? అంటే S C S T case group one officer చెప్తే పెట్టేస్తారంటారు అంతే కదా. ఒక గ్రూప్ వన్ ఆఫీసరు నువ్వు పలానా వ్యక్తి మీద మీ డ్రైవర్ తోటి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిమని చెప్తావు, అంత అవినీ అవినీతి లెక్క మాట్లాడతావు అన్నట్టు. అంటే నువ్వు ఇట్లా ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించినావు మీ డ్రైవర్ తోటి? నేను తలుచుకుంటే ఇక్కడ ఉండి నీ సంగతి చెప్తాను అంటే తలుచుకోరు సార్, మీరు తలుచుకొని నా సంగతి చెప్పుర్రి, మీ సంగతి దేవుడు చెప్తాడు, నో ప్రాబ్లం. తాటాకి చప్పుట్లకు భయపడే బాపతి కాదు, నేను ఢిల్లీలో ఎవనికి భయపడా. నీకు తెలుగత్తది, నాకు తెలుగత్తది. నువ్వు యాక్షన్ తీసుకో, భగవంతుడు చూసుకుంటాడు రియాక్షన్. నాకేం ఇబ్బంది లేదు సార్. నేను మీ అసంటోళ్ళని చాలామందిని చూసిన. గట్ల భయపడితే పదేళ్ళ నుంచి దందనే వేయకపోతే ఎప్పుడో బంద్ చేసుకొని ఇంటికి వీగుంటి.
మీరు మీకు డిలీట్ చేయాలంటే నాకు స్టాంప్ పేపర్ మీద నేను పలానా రమేష్ దగ్గర నేను నమ్మి ఈయనకు పదహారు లక్షల రూపాయలు ఇస్తే నాకు పలానా బండి తెచ్చిచ్చిండు, బండి నాది నాకు ముట్టింది, నాకు ఎన్ఓసి ఇచ్చిండు, ఈయనకు నాకు ఎలాంటి ప్రాబ్లం లేదంటే ఒక్కటే సెకండ్లో వీడియో డిలీట్ చేస్తా. మీ వీడియోతోటి నాకేం లక్షలు లక్షలు రావు. నా వ్యూస్ మీరు చూడుర్రి, ఏదైనా వీడియో యాభై వేలు దాటది నాది, యాభై వేలు లోపే ఇరవై వేలు, పదివేలు, పదిహేను వేలు గీది ఉంటుంది నా వ్యూస్. దానికి ఎన్ని పైసలు వస్తాయి అనుకుంటారు సార్? మీ వీడియోతోటి నాకు లక్ష రూపాయలు వచ్చినాయి అనుకుంటారు ఏంది? వంద రూపాయలు రెండు వందలు వస్తాయి మీ వీడియోకు, అంతకు మించి రావు. దాన్ని నేను వాళ్ళు ఎందుకు ఉంచుకుంటా? నేను వీడియో ఎందుకు చేస్తా అంటే మీరు ఒక పొజిషన్లో ఉన్న ఆఫీసరు తెప్పించుకున్నాడు, మీ ద్వారా ఇంకో నలుగురు కస్టమర్లు నమ్మి అత్తరని వీడియో చేస్తాం. మిమ్మల్ని బ్లేమ్ చేయాలనో మీరేమో బ్లాక్ మనీ తోటి బండి కొన్నారని చెప్పడానికి కాదు. నా ఉద్దేశం ఏంటంటే మీరు పంపించిన వ్యక్తి మాకు అందులో కనబడాలి, మేము బండికి ఏమేమి ఇస్తున్నామో చూపెట్టాలి, బండి ఎలాంటి డ్యామేజ్ లేకుండా మేము ఇస్తున్నాం, మీ దగ్గరికి కూడా అట్లనే రావాలి. ప్లస్ ఈ బండి వీడియో చూసి ఇంకోళ్ళ కస్టమర్ నా దగ్గరికి రావాలి, స్టెప్ బై స్టెప్. గంతే తప్ప పలానా ఆఫీసరు గిన్ని పైసలు ఇస్తే నేను ఢిల్లీ నుంచి చెప్పినాను కూడా అలా వీడియోలో చెప్పలే, మీ పేరు వాడలేదు నేను అసలు. దానికి మీరు నన్ను ఎస్సీ ఎస్టీ కేసులు ఇరికిస్తారా? సరే సార్ ఇరికిరు, ఇవరకు ఎంతమంది ఇరికిచ్చి ఉంటారు మీరు, నన్ను కూడా ఇరికిరు, చూద్దాం తీరి, ఆ భగవంతుడు చూసుకుంటాడు. అట్లా భయపడ్డాను కాదు సార్ నేను. ఒంటరిగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా ఢిల్లీ నుంచి రాగా మధ్యలో రెండు వందల కిలోమీటర్ ఘాట్ సెక్షన్ ఉంటుంది, నెట్వర్క్ కూడా ఉండదు, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, దొంగలు కొడతారు. ఒక్కనే అత్త జంగల్లా ఒక్కనే. అక్కడ సుందరకాండ పెట్టిందంటే ఇక్కడ దాకా మోగుతుంది, నా బలం అది. మీ అసొంటోళ్ళు ఎస్సీలు ఎస్టీలు కేసులు పెడతా అంటే చెడ్డి తడవది నాది. మీరేం కేసు పెడతారో పెట్టరు సార్, దేవుడు చూసుకుంటాడు, నేను అట్లా భయపడటోని కాదు. మీరు ఓ పోలీస్ ఆఫీసర్ తోటి ఫోన్ చేయించారు, సార్కి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇంకో కమిషనర్ సార్ తోటి ఫోన్ చేయించారు, ఆయనకి చెప్పిన, అరే దానికి ఏమవుతుందని వాళ్ళు కూడా అన్నారు. కానీ మీకేం ప్రాబ్లం అవుతుందో నాకు అర్థమవుతలేదు. చిన్న మ్యాటరు మీరు అంతగానం బట్టలు చింపుకునేటట్టు ఒర్రబడుతుంది ఫోన్లో. నా సంగతి నీకు తెలియదంటే మీరేమన్నా మావోయిస్టులా సార్, లేకపోతే పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టా? దేని గురించి భయపడాలి సార్ నేను మీకు? మీరు నాకు పైసలు ఇచ్చారు కదా, మీ దగ్గర ప్రూఫ్ ఉంది కదా, నేను మీకు బండి ఇచ్చినట్టు నా దగ్గర ప్రూఫ్ వద్దా చెప్పండి మీరు? మీ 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 దగ్గరనే మీకే సమాధానం దొరుకుతుంది. వాడు వీడియో ఎందుకు వేసిండు? మీ మీరు ఏమన్నా జస్ట్ మీకు సంబంధించిన ఏమన్నా పెట్టినా చెప్పురు వీడియోలో. యూట్యూబ్కి చెప్పి అమెరికాకి ఫోన్ చేసి యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేపిస్తావా? సరే సార్ చేపిరి. నాకు వాట్సాప్లో ఇంత ఏదో గూగుల్కి సంబంధించింది స్క్రీన్ షాట్ పంపించిండు, పది ఇరవై వాయిస్ మెసేజ్లు పంపించిండు, అలా డ్రైవర్ తోటి ఫోన్ చేపిస్తుండు, వాళ్ళతో ఫోన్లు చేపిస్తుండు.
మూడు నిమిషాల వీడియో డిలీట్ చేయడానికి ఇంత తాన తర్జన భర్జన అవుతుంది సార్. నువ్వు మంచోను అనుకున్నా అట్లా ఇట్లా ఏమైనా లంగ పని చేసినా సార్ నేను? నా డ్యూటీ నేను మీరే మీరేదో గ్రూప్ వన్ ఆఫీసర్ కదా, మీ పొజిషన్లో మీరు కరెక్ట్ పని చేస్తారు. ఎవడన్నా తప్పు చేస్తే తూకుంటారా? ప్రూఫ్ ఏం అడగరా? బాబు నీ భూమి నీది కాదురా అయ్యా అని అంటావు. ఎవడన్నా భూమి నాదని అంటే ఏం అడుగుతావు? నీ కాగితాలు దేపో అంటావు. కాగితాలు లేవు సార్ అంటే ఏమన్నా ఉందా రాసుకున్నది, ఏమన్నా వేరే ఏమన్నా ఉన్నాయా పాత కాగితాలు ఏదో ఒకటి చూపెట్టమంటావు. ఏం చూపెడతాడు? ఇప్పుడు నీకు బండి ఇచ్చినట్టు నా దగ్గర ఏముంటుంది చెప్పు? మీ డ్రైవర్ నువ్వు పెట్టి వీడియో తీసినా కాబట్టి అది ఎల్లకాలం ఉంటుంది అందులో. నువ్వు పేపర్ రాసి నేను వీడియో డిలీట్ చేసేస్తా, నాకేం ప్రాబ్లం లేదు. నీ అదేం లక్షల లక్షల వ్యూస్ వచ్చే వీడియో కాదు. ఆ వీడియోకేం నాకు లక్షల రూపాయలు రావు, మా అంటే ఐదు వందలు వస్తాయి కావచ్చు. దానికోసం నేనెందుకు మీ మీరు ముప్పై మంది డిఎస్పీలు మీకు వచ్చి నమస్తే పెట్టి సార్ తోటి నేను గొడవ పెట్టుకుంటానా? అంత పెద్ద ఆఫీసరు ఐఏఎస్లు ఐపీఎస్లు నీకు దండం పెడతారని పడుతుంది. మాటలు కూడా రికార్డ్ చేసిన, అంత గౌరవ ఘోరంగా మాట్లాడిండు సార్. చేయరు సార్ మీరు నా మీద కేసు పెట్టుర్రి. నేను మీ డ్రైవర్ని ఏమన్నా కించపరిచి వీడియోలో ఏమన్నా మాట్లాడినట్టు ఉందా? జడ్జి అడగరా సార్ ఎందుకు పెట్టినారా బాబు కేసు అని? జడ్జి గారు అయితే అడుగుతారు కదా, ఎక్కడెక్కడనో జగిత్యాలు ఉన్న రమేష్ మీద నీకు ఈ కేసు ఎందుకు పెట్టినావని అడగడా? మీరు గ్రూప్ వన్ ఆఫీసర్, మీకు ఆ నాలెడ్జ్ లేదా? మీరు కూడా జడ్జి లెక్కనే జిల్లాకు. ఈ ఆవేశంలో మనకి ఏది నోటికత్తే అది మాట్లాడదాం. నాకు కూడా మీరు పొద్దున మాట్లాడినప్పుడు పిచ్చి కోపం వచ్చింది, ఒక వీడియో కూడా తీసిన, అది కోపంలో తీసిన, డిలీట్ చేసిన. ఇప్పుడు కూల్గా కార్లో కూర్చొని మళ్ళీ ఫ్రీగా మాట్లాడుతున్నా. నాకు కూడా మీ లెక్క భాష వస్తుంది సార్, నేను కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చు, పెద్ద ముచ్చట కాదు. కానీ మాట పోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకోలేం కదా. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. మీరు ఒకవేళ పే మీరు డిలీట్ చేయమంటే నాకు ఒక పేపర్ రాసి ఇయ్యరి, నేను ఇమీడియట్లీ డిలీట్ చేస్తాను. లేకపోతే ఇక మీరు ఏం చేస్తారో చేయరు సార్. మీరు ఏం చేసినా దానికి దేవుడు ఖచ్చితంగా మీకు రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.